వారి మొన్న ఏమని చెప్పినావు? బర్రెకు పుట్టినరోజు చేస్తే పాలిత్తదని చెప్తివి. అంగవాడి కూడా కాలు మొక్తి బర్రె పాలిత్తదంటే. అయినా ఇత్తలే బర్రె బాగా పాలు. 10 కిలోల కేకు తింటారు, పుట్టినరోజు చేయమని చెప్తే పుట్టినరోజు కూడా చేత్తి. మరి గిట్లెందుకు ఎత్తున్నారా బర్రె? బర్రెకు పుట్టినరోజు చేసినావు, ఆ కేక్ అంతా మనమే తింటే బర్రెకు పెట్టకనే పోతుంది అది ఎటిస్తుంది ఇక పాలు? నీ పాలు మళ్ళీ తీసుకురా. కర్యాణం పో, కర్యాణం పో, ఇంకో 10 కిలోల కేక్ పట్టుకురా. బర్రెకు మొదలు పెట్టాలి మనం, పెడితేనే మొదలు పెట్టి నువ్వు బరాబర్ అంగవాడి మొక్కలే కాళ్ళు, నువ్వు బరాబర్ మొక్కుతుంది, ఇచ్చు తప్పకిచ్చు. నేను చెప్తే తీసేవులా, అది మా ఇస్తుంది బర్రె, నా మాట మా ఇంటది. నీ అవి ఇత్తేంది అయిపోతుంది, పెండ అయితే పెడుతుంది కానీ పెండ కాసిన మన 2 లక్షలు బర్రెకు, ఇంకేం కావాలి నీ పాడను? 10 ఏళ్ళ సుద్ది, 10 ఏళ్ళ సుద్ది ఇత్తనే ఉండే బర్రె పాలు, దాన్ని సాగమంటావా? ఇత్తతి మెల్లగా. అయ్యో నువ్వైతే మంచిగా మొక్కు, నా అప్పులు తెరుపుమని బర్రె కాలు మొక్కు. మనుషుల కాలు మొక్కితే తప్పని బర్రె కాలు మొక్కితే తప్పేం లేదు. ఇత్తది బర్రె అసలు మంచిది. నీ బర్రె ఇత్తదే పాలు, నువ్వు మంచిగా మొక్కుతలేవు నీ పాడుగాను. నా మాట ఈసారి మంచిగా మొక్కిత్తది.